ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని విమర్శించడం జరిగింది. మున్సిపల్లో అవినీతి జరుగుతుందని, నలభై కోట్లు వస్తే కూడా అవి వర్కులు చేసుకోలేదని, లెక్కలు చెప్పాల చెప్పమని మరి అడగడం జరిగింది. ఇంతకుముందే మా వీసీ గారు వివరణ ఇవ్వడం జరిగింది. ఏ డేట్కు జీవో వచ్చింది, ఏ డేట్కు ఏ డేట్కు వర్క్ ఆర్డర్ వచ్చింది, ఎప్పుడు టెండర్ పిలిచినాం, అవన్నీ చెప్పడం జరిగింది. విలీన ఇంతకుముందు టౌన్ చిన్నగా ఉండేది, ఇప్పుడు ఏడు గ్రామాలు విలీనమైనవి మనలో, మన టౌన్లో, సిరిసిల్ల టౌన్లో ఏడు ముప్పై తొమ్మిది వార్డుల నుంచి ఈ వర్క్లో ఎస్టిమేషన్ వేసేసరికి రెండు వందల యాభై నాలుగు పైచిలకు వర్కులు అంత తొందరగా కంప్లీట్ కావాలంటే కావు. అయినప్పటికీ కూడా మేము పారదర్శకంగా మరియు చురుకుదనంగా కౌన్సిలర్లు ఇవ్వడం జరిగింది. ఆ వర్కులు జాప్యం వల్ల కొంచెం లేటుగా అయింది. మేము టెండర్ పిలిచి టెండర్ అయ్యేసరికి ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. కొబ్బరికాయ కొట్టుకుందాం అనేసరికి టెండర్ రావడం, ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది కాబట్టి జాప్యం జరిగింది. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా మాట్లాడారు. గ్రీనర్లో భాగంగా వాళ్ళకు ఇవ్వ జీతాలు ఇవ్వడం లేదని, వైకుంఠ ధామాల్లో కూడా జీతాలు ఇవ్వడం లేదని, అవి మేము ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళు చెల్లించాలి. మేము మా దృష్టికి ఇంతకుముందే రావడం జరిగింది, వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళని పిలిచి మేము మాట్లాడతాం, వాళ్ళకి జీతాలు వచ్చే విధంగా స్పందిస్తాం. దాన్ని కూడా విమర్శలాగా తీసుకొని అయ్యా ఎమ్మెల్యే గారు, కేటీఆర్ గారు అని సార్ని అనడం, మీకు తెలియదా మా సార్ ఏం చేసిండ్రు, మా శాసనసభ్యులు కేటీ రామారావు గారు ఎంత డెవలప్ చేసిండ్రు సిరిసిల్ల మీకు తెలియదా, ఎన్ని పార్కులు ఇంతకుముందు ఇవన్నీ ఉండేనా, గత కౌన్సిలర్గా మీరు కూడా పనిచేశారు, మీరు కూడా చూశారు ఎంత డెవలప్ అయింది సిరిసిల్ల అనేది. వాటన్నింటిని కూడా వాటన్నింటిని కూడా డెవలప్మెంట్ చేస్తూ వాటికి జీతాలు చెల్లిస్తూ స్టాఫ్ కూడా పెరగడం జరిగింది. కాబట్టి మేము ఏజెన్సీకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు చెల్లించాలి. దానివల్ల కొద్దిగా జాప్యం జరిగింది. మాకు ఇంతకుముందు మాకు దృష్టికి వచ్చింది, మేము కూడా మాట్లాడడం జరుగుతుంది, వాళ్ళకు జీతాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీరు ప్రతి దాన్ని విమర్శ
కాంగ్రెస్ నాయకులు సిరిసిల్ల పట్టణ అభివృద్ధి పైన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా రద్దు చేసిందనే విషయాన్ని మీకు సవివరణంగా చేస్తున్నాం. ఇవాళ సిరిసిల్ల పట్టణాన్ని సమగ్రంగా అభివృద్ధి చేసేలో భాగంగా లింక్ రోడ్ల నుంచి వెళ్ళి సిరిసిల్ల నడిబొడ్డునకు వచ్చే విధంగా సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ మరియు శివారు ప్రాంతాల అభివృద్ధి మరియు పట్టణంలో మౌలిక వసతుల గురించి సుమారు రెండు వందల యాభై నాలుగు పనులకు సంబంధించిన నలభై కోట్ల రూపాయలను గౌరవనీయులు కేటీఆర్ గారు సిరిసిల్ల పట్టణానికి మంజూరు చేసినారు. ఆ పనుల ప్రక్రియలో కూడా సుమారు పద్దెనిమిది ఐదు పద్దెనిమిది ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు జీవో వచ్చింది. ఈ అన్ని వార్డుల అంటే ముప్పై తొమ్మిది వార్డులలో పనులు సేకరణ చేసి ఎస్టిమేషన్ వేసి కలెక్టర్ గారి ఆమోదం కొరకు ఒకటో తారీఖు తొమ్మిదో నెల పంపడం జరిగింది. వాటిని ఆమోదించుకొని ఐదో తారీఖు నాడు తీసుకురావడం జరిగింది. అలాగే ఈఎన్సి ప్రక్రియకు టెక్నికల్ శాంక్షన్ కొరకు పదో తారీఖు తొమ్మిదో నెల పంపడం జరిగింది. హైదరాబాద్లోని ఇంజనీర్ అధికారులు సాంకేతిక మంజూరు కూడా పంపి ఇరవై ఐదో తారీఖు నాడు తొమ్మిదో నెల వచ్చింది. టెండర్లు పిలిచిన డేటు ఇరవై ఐదో తారీఖు తొమ్మిదో నెల అదే రోజు పంపించినాము. టెండర్లు వేయుటకు చివరి తేదీ పదో తారీఖు పదో నెల జరిగింది. అప్పుడు టెండర్లు వేసిన క్రమం లోపట.
ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ప్రెస్ మీట్లా ఏమని విమర్శిస్తున్నారంటే, మరి మున్సిపల్ పాలకవర్గం అవినీతికి ఉన్నాయి, మరి పాలకవర్గం ఏం చేస్తుందని మరి కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతుర్రు. మరి కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన నాయకులు కూడా ఇంతకుముందు మున్సిపల్ పాలకవర్గంలో పనిచేసిన నాయకులే ఉన్నారు. కాబట్టి మరి మున్సిపల్ ఎలా ఉంది, మీకు అవగాహన ఉందా లేదా? మరి మనకు టౌను విలీన గ్రామాలతోటి టౌను మరి ఎలా నడుస్తుంది మన టౌన్లో? మరి మన పారిశుద్ధ కార్మికులు మరి ఎంతమంది పని చేస్తుర్రు, మనకు ఎలా ఆదాయం వస్తుంది, మరి ఖర్చు ఎంత ఉంది, అవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే మనకు ఆదాయం వచ్చేది ఎనభై శాతం అయితే ఖర్చు అనేది ఒక కోటి ముప్పై లక్షల ఖర్చు కూడా అవుతుంది. ఎందుకంటే వర్కర్ల శాలరీతోటి. మరి ఇవన్నీ తెలుసు కూడా మీరు మున్సిపాలిటీలో అవినీతి జరుగుతుంది, పాలకవర్గము పారదర్శకంగా పనిచేస్తలేదని కూడా అనడం జరుగుతుంది. మరి మా మున్సిపల్లో అవినీతి మేము బహిరంగంగా చర్చ పెడదాం, రండి. మరి మీరు అనేటోళ్ళందరూ రండి, మేము కూడా సిద్ధము, మీరు రండి, మేము వస్తాము. ఎందుకంటే మన ప్రెస్ మిత్రుల ముంగటనే చెప్తున్నాము, ప్రెస్ వాళ్ళు కూడా అందరి సమక్షంలో మనము బహిరంగంగా చర్చ పెట్టుకొని మరి ఏడా అవినీతి జరిగింది, ఏమైంది, మరి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏ ప్రభుత్వం ఎన్ని నిధులు ఇచ్చింది, ఏ ప్రభుత్వము ఏ గౌరవ మంత్రి మాజీ మంత్రి వర్యులు మన టౌను డెవలప్కు ఎలా సహకరించిండు, అవన్నీ కూడా చర్చించుకుంటేనే బాగుంటుందని మా మున్సిపల్ పాలకవర్గ పక్షాన నేను అడుగుతున్నాను.